అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో అనలిస్ట్ కట్ట కార్తిక్ ఉన్నారు, మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి.
కార్తిక్ గారు, పాస్టర్ ప్రవీణ్ మృతి ఎంత సంచలనం రేపిందో, అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య ఎలాంటి విమర్శలు ప్రతి విమర్శలు చెలరేగాయి మనం చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్, ఆయన కారు కిందే దళితుడు, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్త సింగయ్య మృతి చెందారు. పాస్టర్ ప్రవీణ్ చనిపోయినప్పుడు ప్రభుత్వం మీద విమర్శలు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు జగన్మోహన్ రెడ్డి గారితో సహా, ఇప్పుడు ఈ సింగయ్య మృతి చెందినప్పుడు ఇతను కూడా దళితుడే కదా, ఎందుకు అప్పుడు లేచిన నోరు ఇప్పుడు ఎందుకు లేవట్లేదు, అప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు, ఈ విమర్శ జరుగుతూ ఉంది. ఎలా చూస్తారు దీన్ని?
ఎస్ వలి, ప్రధానంగా హర్ష కుమార్, కేఏ పాల్, వీళ్ళు కాక వైసీపీ నాయకులు, వాళ్ళకు సపోర్టెడ్గా ఉన్నటువంటి కొంతమంది మేధావుల రూపంలో ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళంతా ఎక్కడికి పోయారు? ఇప్పుడు మాట్లాడరే. నువ్వన్నట్టు అప్పుడు లేచిన నోళ్ళు ఇప్పుడు లేవటానికి ఏమైనాయి అంటే, పాస్టర్ ప్రవీణ్ మరణాన్ని రాజకీయంగా ఉపయోగించుకోవడం కోసం, ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావడం కోసం, ప్రధానంగా ఒక రెండు మతాల మధ్య ఘర్షణ రేపటం కోసం ఎలా ఉపయోగించుకున్నారో మనం చూసాం. అక్కడ ఎలాంటి ఆధారాలు లేవు. ఇది జరిగింది హత్య అని చెప్పడానికి ఒక అనుమానం మాత్రమే, ఎలాంటి ఆధారం లేదు. కానీ ప్రమాదం అని చెప్పడానికి అనేక ఆధారాలు పోలీసులు చూపించినప్పటికీ కూడా లేనిపోని అపవాదులు లేపి కావాలని ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టి ప్రజల మధ్య ఘర్షణ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. కానీ అదృష్టం కొద్దీ ఆ కుటుంబం ప్రభుత్వాన్ని సహకరించింది, ఆ పాస్టర్ ప్రవీణ్ అభిమానులు ప్రభుత్వానికి సహకరించారు. వీళ్ళ కుట్ర నీతిని ప్రజలు అర్థం చేసుకున్నారు. అందుకనే ప్రజల మధ్య ఎలాంటి ఘర్షణ రాలే. పోలీసులు చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు, ఎంక్వైరీ చేశారు, ప్రతిదానికి ఆన్సర్ ఇచ్చారు. కుటుంబం కూడా సహకరించింది. పైగా కుటుంబం వీడియో రిలీజ్ చేసింది. ఏమని? ఎలాంటి ఘర్షణలకు తావులేదు, ఎలాంటి అనుమానాలకు తావులేదు, ప్రభుత్వం వెంటనే స్పందించింది, పోలీసుల ఎంక్వైరీ చాలా బాగుంది, దయచేసి మా కుటుంబాన్ని వివాదాల్లోకి రాగొద్దు, పాస్టర్ ప్రవీణ్ చావుని రాజకీయాల కోసం వాడుకోవద్దు అని చెప్పేసి ఆ కుటుంబం వీడియో చేసింది. పాస్టర్ ప్రవీణ్ భార్య చేశారు, సోదరుడు చేశారు. అప్పట్లో బాగా వెళ్ళింది. రెండోది, ప్రభుత్వానికి వాళ్ళు ధన్యవాదాలు కూడా చెప్పారు. నిజానికి కుటుంబం వాళ్ళకి లొంగిపోయి ఉంటే, వాళ్ళతో పాటు కుటుంబం కనుక వాదులాటకు దిగి ఉంటే, వాళ్ళు కూడా రకరకాల అనుమానాన్ని రకరకాలుగా చెప్పి కనుక ఉండుంటే, వాళ్ళతో కలిసిపోయి ఉండుంటే ఏం జరిగి ఉండేది? ఒక్కసారి ఊహించు, ఎంత దారుణమైన పరిస్థితులు వచ్చి ఉండే. రెండు మతాల మధ్య ఘర్షణ పూరిత వాతావరణం ఏర్పడేది, ప్రభుత్వానికి ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడేది. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు అదే కోరుకుంటున్నారు. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్లో జనం కోరుకున్నట్టు అమరావతి నిర్మాణం జరిగితే, పోలవరం నిర్మాణం జరిగితే, ఒక పక్క సంక్షేమ పథకాలు అమలయ్యి, ఇంకొక పక్కన అమరావతి నిర్మాణం, పోలవరం నిర్మాణం కంప్లీట్ అయ్యి, ఇంకో పక్కన కంపెనీలు వచ్చి పెట్టుబడులు కనపడి ఉద్యోగాలు వస్తే ఇక మళ్ళీ వైసీపీ కావాలని ఎందుకు కోరుకుంటారు? ఎవరు కోరుకుంటారు? ఏం ఎజెండా పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేస్తాడు? కాబట్టి ఈ కంపెనీలు రాకుండా ఉండాలి అంటే, పరిశ్రమలు ఆగిపోవాలంటే, పెట్టుబడులు ఆగిపోవాలంటే, ఉద్యోగాల కల్పన జరగకుండా ఉండాలంటే రాష్ట్రంలో ఏదో ఒక శాంతి భద్రత సమస్య రావాలి. కాబట్టి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇదైతే కొంచెం సెన్సిటివ్ ఇష్యూ, ఖచ్చితంగా ఒక మతానికి సంబంధించిన వాళ్ళు రెచ్చిపోవడానికి అవకాశం ఉన్నటువంటి ఇష్యూ, దీన్ని వాడుకుందాం, దీన్ని రాజకీయంగా వాడుకుందాం, ఈ చావును వాడుకుందాం అని డైరెక్ట్గా ఆయన మాట్లాడకుండా ఆయన మనుషుల చేత, మేధావుల చేత, మేధావులని చెప్పబడుతున్న వ్యక్తుల చేత మాట్లాడించాడు.
ఓకే.
కొద్దిగా వీళ్ళు చెప్తే నమ్మకంగా జనంలోకి వెళుతుంది అనుకున్న వ్యక్తుల చేత చెప్పించాడు. కానీ జనం ఈ కుటిల నీతిని అర్థం చేసుకున్నారు, ప్రభుత్వానికి సహకరించారు. నేను అడుగుతున్నా, మరి ఇవాళ సింగయ్య అతను ఒక దళితుడే, పాస్టర్ ప్రవీణ్ ఎలా దళితుడో సింగయ్య కూడా అలా దళితుడే. ఇప్పుడు కూడా మాట్లాడండి, సింగయ్య చావుకి ఆధారం కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి కింద కారు కింద నలిగిపోతున్నటువంటి సింగయ్య బాడీ కనపడతా ఉంది, ఆ విజువల్ కనపడతా ఉంది. మానవత్వం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు తొక్కించుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి వీడియో కనపడతా ఉంది. రప్ప రప్పాను తొక్కించుకుంటూ పోతున్నట్టు అనిపిస్తూ ఉంది. మరి మాట్లాడరే. హర్షకుమార్ మాజీ ఎంపీ, గౌరవనీయులు, ఎక్కడ నిద్రపోతున్నారు? ఏ సింగయ్య చావు మీకు కనపడటం లేదా? సింగయ్య కుటుంబం మీకు కనపడట్లేదా? ఇది మీ రాజకీయాలకు అవసరం లేదనుకున్నారా? బయటకు వచ్చి మాట్లాడితే మీ రాజకీయ పబ్బం నడవదనుకుంటున్నారా? మీరు అభిమానించే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి పోతారని అనుకుంటున్నారా? అందుకే నోరు మూసుకొని ఇంట్లో కూర్చున్నారా? మాట్లాడారు కదా.
జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత ఒక ట్వీట్ కూడా చేశారు, మా పార్టీ నాయకులు చెప్తే నాకు తెలిసింది సింగయ్య ఇట్లా కారు కింద పడ్డాడు అని.
అంటే జనాలు ఏమన్నా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా, గొర్రెలు అనుకుంటున్నారా? మరి నాకు అర్థం కాగలుగుతా. జగన్మోహన్ రెడ్డి గారి ముందు వెహికల్ వెనకాల వెహికల్లో వైర్లెస్ ఫోన్ ఉంటుంది. ఎందుకంటే అది మాజీ సీఎం కన్వీ ప్రయాణిస్తున్న కాన్వాయి, జెడ్ ప్లస్ కేటగిరీ ఉంది. ముందేం జరుగుతుంది, వెనకేం జరుగుతుంది, అసలు ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు ముందు అన్ని కార్ల మధ్య ఒక ఇంటర్కమ్ వ్యవస్థ ఉంటుంది, కమ్యూనికేషన్ వ్యవస్థ ఉంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడింది, ఆ పక్కన ఉన్న వాళ్ళు బయటికి లాగి చెట్ల బదులు అక్కడ పడేసేది, ఇవంతా కూడా వెనక కారులో కనపడతాయి కదా, ఆ కారులోకి తెలియకపోవచ్చేమో. అదే నమ్ముదాం మనం. జగన్మోహన్ రెడ్డి గారి కారులో ఉన్న డ్రైవర్కి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ కారు కింద మనిషి పడ్డ విషయం తెలవదు అనుకుందాం, కానీ వెనకాల కారు తెలిసింది కదా. వెంటనే ఎలర్ట్ చేస్తారు కదా ముందు కారుని, మీకు కారు కింద మనిషి పడ్డాడు అన్న విషయాన్ని చెప్తారు కదా. ఎలర్ట్ చేసినప్పుడు ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు కారు ఆపలేదు? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు కారు ఆపితే అతను దిగితే క్రౌడు పెద్ద ఎత్తున ఉన్నారు కాబట్టి ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడింది అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో మెడికల్ టీం ఉంటుంది. అదే జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నారు, మాజీ సీఎం, ఖచ్చితంగా మెడికల్ టీం అదే కాన్వాయ్లో ఉంటుంది. మరి ఆ మెడికల్ టీం దింపి ఫస్ట్ ఎయిడ్ చేసి ఉండుంటే, ఫస్ట్ ఎయిడ్ చేసి ఉంటే ఆ స్పాట్ డెడ్ కాదు, అప్పటికి అతను ప్రాణంతోనే ఉన్నాడు. మనకు వస్తున్నటువంటి సమాచారం, నేను విన్న సమాచారం మేరకు అతని నెత్తి మీద కానీ మెడ మీద కానీ టైర్ ఎక్కలేదు. ఎక్కువ ఉంటే ఖచ్చితంగా స్పాట్లో చనిపోయి ఉండేవాడు, నలిగిపోయి. కానీ అక్కడ జరిగింది ఏంటంటే ముందు టైర్ వెనక భాగం లాక్కొని పోయింది కొంత దూరం, దానివల్ల పక్క టైంకి ఇరిగిపోయి అవి ఊపిరితిత్తులు గుచ్చుకొని ఇంటర్నల్ బ్లీడింగ్ జరిగి చనిపోయాడు అనేటువంటిది ఇప్పటివరకు వినపడుతున్నటువంటి సమాచారం. అప్పుడు స్పాట్లో చనిపోలేదు. నిజానికి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఉన్నటువంటి మెడికల్ టీం, డాక్టర్ల టీం కనుక దిగి అతనికి కొంత వైద్యం చేసి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఉన్న ఏదో వెహికల్లో అతను ఎక్కించుకొని ఇమీడియట్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఉంటే ఇవాళ అతను బతుకుండేవాడు. అతను చంపింది ఎవరు? నిబంధనలు అతిక్రమించిన జగన్మోహన్ రెడ్డి గారు. అతను చంపింది ఎవరు? నిర్లక్ష్యంగా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి గారు కాదా? నిబంధనలు అతిక్రమించలేదా? నిర్లక్ష్యంగా వ్యవహరించలేదా? ఈ రెండింటిలో ఏది అబద్ధం? ఏది అబద్ధం? మాట్లాడరే హర్ష కుమార్ గారు. కేఏ పాల్ ఎక్కడికి పోయాడు? ఎక్కడికి పోయాడు కేఏ పాల్? ప్రపంచ శాంతి దూత అని చెప్పుకుంటాడు, ప్రపంచ శాంతి దూత అనుకుంటాడు. అంటే డబ్బులు ఉన్నవాళ్ళు, పెద్దోళ్ళు, కొద్దిగా సోషల్ మీడియాలో ఫేమస్ అనుకున్న విషయాల్లోనే మాట్లాడతాడా? ఇలాంటి సామాన్యుడి విషయంలో మాట్లాడ్డా? రమ్మని చెప్పండి, మాట్లాడమని చెప్పండి. అంటే రాజకీయం కోసం జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగపడే పావులు తప్ప వీళ్ళంతా నిజంగా సమాజం కోసం, సమాజంలో ఉన్నటువంటి శ్రమజీవుల కోసం, సాదాసీదా జనాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, సమాజంలో అణిగిపోతున్నటువంటి అణగారిన వర్గాల కోసం నిలబడేటువంటి మనుషులు కాదు అనేటువంటిది వీరు నిరూపించుకోదలుచుకున్నారా? సామాన్యుడు ప్రాణం ఒక రకంగా, పెద్దవ పేద పెద్దవాడి ప్రాణం మరో రకంగా వీళ్ళు చూడదలుచుకున్నారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణం ఎంత ఇంపార్టెంటో ఆ చనిపోయినటువంటి యాభై ఏళ్ళ వృద్ధుడికి అతని ప్రాణం అంత ఇంపార్టెంట్ కదా. అతని ప్రాణం పట్ల చూపించినటువంటి దయ, కరుణ ఏమయ్యాయి అసలు? మానవత్వం ఏమైపోయింది? జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు నా మతం మానవత్వం అని. ఏదయ్యా నీ మానవత్వం? ఏదయ్యా నీ మానవత్వం? నీ కాన్వాయిలో ఉన్నటువంటి మెడికల్ టీంను దింపలేకపోయావే, నీ వెహికల్లో ఒక వెహికల్ ఇచ్చి అతను హాస్పిటల్కి పంపించలేకపోయావే. ఆ చనిపోయింది నిన్ను పల్లకి మోసే నీ కార్యకర్త అన్న విషయం నీకు గుర్తొస్తుందా? అలాంటి కార్యకర్తలు పల్లకి మోయటం వల్లే నీ పార్టీ నడుస్తుంది అన్న విషయం నీకు తెలుస్తుందా? ఇవాళ నువ్వు ముఖ్యమంత్రివి, మాజీ ముఖ్యమంత్రి అనేటువంటి నీ హోదా, నువ్వు అడుగుతున్నావు కదా నాకు ప్రోటోకాల్ వెహికల్ ఇవ్వాలి, నాకు అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి, రో పార్టీలు పెట్టాలి, నాకు జెడ్ ప్లస్ కేటగిరీ ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నావు కదా. నీకు ఆ హోదా, నీకు ఆ సెక్యూరిటీ ఇలాంటి కార్యకర్తలు పల్లకి మోయటం వల్లే, ఇలాంటి కార్యకర్తలు ఓటేయటం వల్లే, ఇలాంటి కార్యకర్తలు నీ జెండా పట్టుకొని నీకు జిందాబాదులు కొట్టడం వల్లే అన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారు తెలియ వస్తుందా? కనీసం ఆ రోజు స్పందించారా? కనీసం ఆ రోజు మాట్లాడారా? పరామర్శించారా ఆ కుటుంబాన్ని? ముగ్గురు చనిపోయారంట, ముగ్గురు, ఒకళ్ళు కాదు ముగ్గురు. ఆ మూడు కుటుంబాల్లో ఏ కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు? ఏ కుటుంబంతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు? ఏ కుటుంబానికి కనీసం కోటి రూపాయలు పరిహారాన్ని ప్రకటించారు? పైగా ఆ తర్వాత రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడతారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేటువంటి వైసీపీ మాజీ ఎమ్మెల్యేని అక్రమంగా అరెస్ట్ చేశారు అని చెప్పేసి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి ప్రెస్ మీట్ పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ చనిపోయినటువంటి వ్యక్తి గురించి పెట్టలేదే, ఆ ముగ్గురు వ్యక్తులకి కనీసం సంతాపాన్ని ప్రకటించలేదే. అని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏమో నీకు కావాల్సిన వాడు, వీళ్ళేమో నీకు కావాల్సిన వాడు కాదా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కంటే ఈ ముగ్గురు నీకు ఇంపార్టెంట్. మళ్ళా చెప్తున్నా, వీళ్ళు పల్లకి మోయటం వల్ల నీ పార్టీ ఉంది, వీళ్ళు జిందాబాదులు కొట్టడం వల్ల నీకు హోదా ఉంది, వీళ్ళు ఓటేసి నువ్వు నాయకుడివి అని చెప్పడం వల్ల నువ్వు నాయకుడిగా ఉన్నావు. నిన్ను నాయకుడిని చేసినటువంటి బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, సామాన్యుల పట్ల నీ దాష్టికం ఇదా? నువ్వు పర్యటన కోసం వస్తున్నావా? ప్రజల మీద యుద్ధం ప్రకటించడానికి వస్తున్నావా? ఇది ప్రజాస్వామ్యం అనుకున్నావా? రాచరికం అనుకున్నావా? ఏంటి దండయాత్రలు? ఎక్కడికి పోయినా ఏదో ఒక వివాదం, ప్రజల మీద యుద్ధం. ఎంతమందిని చంపుతావు? ఎన్నాళ్ళు చంపుతారు? చంపి శవరాజకీయాలు ఎన్నాళ్ళు చేస్తారు? ఎప్పుడో వన్ ఇయర్ క్రితం చనిపోయినటువంటి ఒక కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. కానీ అప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో చనిపోయినటువంటి కార్యకర్తను మాత్రం, ఆ కుటుంబాన్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోరా? ఆ విషయాన్ని హర్షకుమార్ మాట్లాడ్డా? ఏంటి దాస్తికం? ఏంటి అన్యాయం? అంటే మాట్లాడేవాడు లేడు, ప్రశ్నించేవాడు లేడు, ప్రశ్నించేవాడిని రప్ప రప్ప అని భయపెడతాం, మాకు వ్యతిరేక వ్యతిరేకంగా మాట్లాడలేడు అనేటువంటి ఇదా? అవి ప్రజాస్వామ్యంలో కుదరవు జగన్మోహన్ రెడ్డి గారు. దయచేసి గతంలో మాట్లాడిన గొంతులారా లేవండి. హర్షకుమార్ గారు రండి, మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి గారికి కళ్ళు తెరిచేరా? జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ ముందుకు వచ్చి ఆ కుటుంబంతో కలిసి కూర్చోండి. ఈ కుటుంబాన్ని పరామర్శించండి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ కుటుంబానికి సాయం చేయండి జగన్మోహన్ రెడ్డి గారు. మీకు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి అంటారు, కనీసం వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి అంటారు. ఈ కుటుంబానికి ఒక కోటి రూపాయలు ఇవ్వండి.
సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట్లో అల్లు అర్జున్కి డైరెక్ట్గా సంబంధం లేకపోయినా ఒక మహిళ చనిపోతే ఆ కుటుంబానికి రెండు కోట్ల పరిహారం సమాజం ఇప్పించేలా చేయగలిగింది. ఇలా ఆంధ్రప్రదేశ్ సమాజం ఐక్యంగా లేకపోవటం వల్ల, మాట్లాడే గొంతులు లేకపోవటం వల్ల, మాట్లాడే గొంతులన్నీ నోరు మూసుకుని కూర్చోవటం వల్ల ఆ కుటుంబానికి కేవలం పది లక్షల పరిహారం మాత్రం అంతా ఉంది. అంటే పది లక్షలు సరిపోవంటే పది లక్షలు కాదు, కోటి రూపాయలు ఇచ్చినా పోయిన ప్రాణం రాదు. కానీ ఒక స్పాంతన, ఆ కుటుంబానికి ఒక చేయూత. ఈవేళ ఆ చనిపోయినటువంటి వృద్ధుడికి పిల్లలున్నారు. రేపు వాళ్ళు కాళ్ళు ఎగిరేసుకుని మా నాన్న లేకపోయినా మేము బతకగలుగుతున్నాం, ఎందుకంటే ఈ సాయం చేయటం ఫలితంగా కొన్ని సమాజాలు గౌరవంగా బతకగలుగుతారు, ఉన్నతంగా బతకగలుగుతారు. అది దానికోసం అడగటం. మరి ఆ వైపుగా వీరంతా మాట్లాడాలని నేనైతే డిమాండ్ చేస్తున్నాను. మరి.
యా, చూద్దాం, ఆ రకమైనటువంటి మార్పు రావాలని కోరుకుందాం. Thank you very much.